హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు నేను వేడి వేడి అన్నంలోకి పెరుగు చారు, గుత్తి వంకాయ కూర ఆ రెండు అయితే చేయబోతున్నాను. మా అత్తయ్య చేసేది ఈ రెండు కాంబినేషన్లో ఈయనకైతే చాలా చాలా ఇష్టం. చాన్నాళ్ళ తర్వాత మీకు చూపించటం కోసం అని నేను చేస్తున్నాను. ఎంతో టేస్టీగా ఉండే వంకాయ పెరుగు చారు ఆ రెండు అసలు మామూలుగా ఉండదండి, మాటల్లో చెప్పలేం. ఇంకా లేట్ ఎందుకు, వీడియోలోకి వెళ్దాం. స్టవ్ మీద ఒక బాండి పెట్టుకొని ఒక స్పూన్కి వచ్చేసి ఆయిల్ పోసుకోవాలండి, నూనె. ఒక స్పూన్కి వచ్చేసి పచ్చి వేరుశనగ పప్పు, ఒక స్పూను పచ్చెనపప్పు అండి, ఒక స్పూన్ వచ్చేసి మినపగుళ్ళు, ఒక స్పూను ధనియాలు fry చేసుకుందాం. మెంతులండి, మెంతులు వచ్చేసి ఒక పావు స్పూను, జీలకర్ర ఒక అర స్పూను. పచ్చి వాసన పోయేంత వరకు fry చేసుకుందాం. నువ్వులండి, తెల్ల నువ్వులు వచ్చేసి రెండు స్పూన్లు వేస్తున్నాను. గుత్తి వంకాయకి ఈ కారం చాలా టేస్ట్ ఉంటుందండి. ఎండుమిర్చి ఒక పదిహేను దాకా వేసాను. కారం కూడా ఈ మిరగాయలు కూడా బాగా వేయించుకోవాలి. కరివేపాకు ఒక రెమ్మకి, మాడకుండా మనకి కాస్త కలర్ వస్తే సరిపోయిద్ది. చూసారు కదా, ఇప్పుడు స్టవ్ ఆపేసుకుందాం. చల్లారనిచ్చి మిక్సీ జార్లో వేసుకుందాం. ఒక స్పూన్కి సాల్ట్ వేసుకుందామండి, రుచికి సరిపడా. చింతపండు చిన్న కుంకుడుకాయ సైజు చింతపండు. ఈ కారంలో పులుపు కూడా కలిస్తే చాలా టేస్ట్ ఉంటుంది. కాస్త బరగ్గా తిప్పాక చిన్నులపాయ రెమ్మలు వేస్తాను వేస్తున్నాను.
సారి కలుపుకొని మళ్ళీ మిక్సీకి పట్టుకుందాం. చూసారా, ఈ విధంగా పౌడర్ లాగా చేసుకోవాలి. ఒక గిన్నెలో నీళ్లు తీసుకొని ఒక రెండు స్పూన్లకి సాల్ట్ వేస్తున్నానండి, వంకాయలు కనురెక్కకుండా. ఉప్పు నీళ్లు కలుపుకొని పక్కన పెట్టుకుందాం. వంకాయలు చూసారా, వంకాయలు అయితే తీసుకొచ్చారు, ఒక అర కేజీ వంకాయలు. ఈ వంకాయల్ని నాలుగు ముక్కల్లాగా కట్ చేసుకుందాం. పుచ్చులు ఏమన్నా ఉన్నాయేమో చూసుకోవాలండి. మనకి బయట కనపడిపోయినా లోపల కాస్త మచ్చ అనేది ఉంటుంది, చూసుకొని కట్ చేసుకుందాం. అన్ని వంకాయలు కూడా ఇదే విధంగా నాలుగు ముక్కల్లాగా కట్ చేసుకోవాలి. ఈ విధంగా కట్ చేసుకుందాం. చూసారా, అన్ని వంకాయలు కట్ చేసుకున్నాక కారం అండి, సగం కారం ప్లేట్లోకి తీసుకుందాం, మిగతా సగం పక్కన పెట్టుకుందాం. కట్ చేసిన వంకాయలో మిక్సీకి పట్టుకున్న కారాన్ని పెడదాం. ఈ కారమే మనకి టేస్ట్ బాగుంటుందండి. నూనెలో వేగాక నిండుగా కారం పెట్టి అన్ని వంకాయలు కూడా ఇదే విధంగా పక్కన పెట్టుకుందాం. చూసారు కదండి. ఇప్పుడు ఒక బాండీ పెట్టుకొని అదే బాండీ తీసుకున్నానండి నేను. అందులో ఒక నాలుగు ఐదు స్పూన్లకి ఆయిల్ అయితే పోస్తున్నాను. ఆయిల్ బాగా వేడెక్కింది. వంకాయలన్నీ ఆయిల్లో వేసుకుందాం. ఒక్కొక్కటిగా తీసుకొని మొత్తం బాండీలో పెడదాం. మూత పెట్టుకొని మంట మీడియం ఫ్లేమ్ మీద పెట్టి మగ్గనివ్వాలండి. వంకాయ బాగా fry చేసుకోవాలి.
వంకాయలు అయితే బాగా fry అయినాయి చూడండి, మెత్తబడినాయి ముక్కలు కూడా. అటు ఇటు బాగా తిప్పుకుంటా fry చేసుకోవాలి. మిగిలిన మసాలా పౌడర్ కూడా వంకాయల్లో వేసుకుందాం. ఈ ఉట్టి ఒక్క కారంతో ఒక్క వంకాయతో ఎంత అన్నం తినొచ్చండి. ఎంత వేడి వేడి అన్నంలో తింటంటే అసలు ఎంత టేస్టీగా ఉంటుందో. ఈ కారం అంత టేస్ట్నిచ్చిద్ది. ముక్క చెదరకుండా జాగ్రత్తగా స్లోగా తిప్పుకుందాం. స్టవ్ కట్టేసుకొని కరివేపాకండి, ఒక రెమ్మకి కరివేపాకు కూడా చల్లాను. ఇప్పుడు పెరుగు చారుకి రెడీ చేసుకుందాం. కట్ చేసి పెట్టుకున్న సన్నగా ఉల్లిపాయలండి, పచ్చిమిర్చి ముక్కలు ఒక మూడు, సాల్ట్ ఒక అర స్పూను, రుచికి సరిపడా వేసుకోవాలి. పసుపు పావు స్పూను, కారం ఒక స్పూను. ఇదంతా బాగా కలుపుకోవాలి. ఉల్లిపాయలకి ఉప్పు కారం పట్టేలాగా బాగా కలుపుకోవాలి. ఇందులో ఒక కప్పుకు వచ్చేసి పెరుగండి, పెరుగేసి బాగా కలుపుకోవాలి. చూసారా, కప్పు పెరుగుకి కప్పు వాటర్ పోసుకుందాం, సరిపోయిద్ది. మరీ పల్చన లేకుండా మరీ చిక్కన లేకుండా ఈ విధంగా ఉంటే మనకి సరిపోయిద్ది. అప్పటికప్పుడు చేసుకోవచ్చండి పెరుగు చారు, ఎంతో టేస్టీగా ఉంటుంది. ఆయిల్ పోసుకొని రెండు స్పూన్లకి పోపు పెట్టుకుందాం. రెండు ఎండుమిర్చి, పోపు దినుసులన్నీ కలిపి వేస్తున్నానండి. జీలకర్ర, ఆవాలు, పచ్చిపప్పు, మినప్పప్పు కాస్త దోరగా fry చేసుకుందాం. అందులోనే సన్నగా కట్ చేసి పెట్టుకున్న ఉల్లిపాయ ముక్కలు కూడా వేస్తున్నాను.
ఉల్లిపాయలు బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు fry చేసుకుందాం. తాలింపు బాగా వేగాలి. కరివేపాకు అండి, ఒక రెమ్మకి కరివేపాకు కూడా వేసాను. స్టవ్ ఆఫ్ చేసుకొని కలిపి పెట్టుకున్న పెరుగు చారులోకి తాలింపు వేసుకుందాం. ఇంతేనండి, ఇంత సింపుల్గా పెరుగు చారు గుత్తొంకాయ కాంబినేషన్లో అద్దరిపోయిద్ది. మీరు కూడా ఒకసారి ట్రై చేయండి. ఎలా కుదిరిందో కామెంట్ బాక్స్లో పెట్టండి. మా వంటలు మా వీడియోస్ మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. నెక్స్ట్ వీడియోలో కలుద్దాం. బాయ్.